క్షేమంగా ఉండాలని, తల్లి మాట వినాలని, మరి అందరూ కూడా సాయి గురించి ప్రార్థన చేయండి. మరి ఎంతగానో మరి ఆ బిడ్డ బస్సుకి వెళ్ళి వస్తున్నాడండి. చాలా మరి దేవుడు చాలా ఒడిదుడుకుల నుంచి చాలా అపాయాల నుంచి తప్పించి ఆ బిడ్డని సజీవ సంఖ్యలో నిలబెట్టాడండి. మరి ఆ బిడ్డ పట్ల కూడా మీరు ఆ బిడ్డ మారాలని ప్రార్థన చేయండి. మరి మా కుటుంబం అంతా కూడా మరి క్షేమంగా ఉండాలని, మరి చిన్న చిన్న బలహీనతలు వచ్చినా సరే ఎంతగానో కాసి కాపుదలు ఇచ్చాడండి. ఇదంతా కూడా అయ్యగారు అమ్మగారు చేసిన ప్రార్థన అండి. మీ అందరికీ కూడా నా వందనాలండి. Wish you happy new year అండి.
అయ్యగారికి అమ్మగారికి ఇక్కడున్న మీ అందరికీ నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే 2025లో లోకంలో ఎన్నో గలిబిళ్ళు వచ్చినాయండి. కానీ మన సంఘంలో ఎవరికి ఏం కాకుండా యేసు ప్రభు వారు మనందరినీ చాలా క్షేమంగా ఉంచారండి. దేవునికి స్తోత్రం. ఈ 2026 కూడా ఎన్ని గలిబిళ్ళు వచ్చినా కూడా దేవుడు మనందరినీ క్షేమంగా ఉంచాలని, ఈ ఇయర్ అంతా మనం అందరం హ్యాపీగా ఉండాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. అలాగే మా కుటుంబం గురించి, నా గురించి మీరు అందరూ ప్రార్థన చేయండి. దేవుని స్తోత్రం. మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి.
దేవునికి స్తోత్రం అండి. ఇక్కడున్న ఆ అమ్మగారికి, అయ్యగారికి, ఆత్మీయ తల్లిదండ్రులకి, సంఘస్థులకి అందరికీ నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, గడిచిన సంవత్సరం అంతా యేసువారు రెక్కల చాటున మమ్మల్ని కాసి కాపాడి ఎన్ని బలహీనతలు వచ్చినా సరే ప్రతి సమస్యలో ఆయన సమాధానం ఇచ్చి మమ్మల్ని నిలబెట్టాడండి. పోయిన సంవత్సరం అంతా అయ్యగారి ప్రార్థన వల్ల ఎన్ని సమస్యలు వచ్చినా సరే, ఎన్ని బలహీనతలు వచ్చినా మమ్మల్ని కాసి కాపాడి ఎంతో ఆయన రెక్కల చాటున కాపుదలు ఇచ్చాడండి. అలాగే నూతన సంవత్సరంలో కూడా మమ్మల్ని కాసి కాపాడి ఆయన రెక్కల చాటున మమ్మల్ని భద్రపరచాలని మేము కోరుకుంటున్నామండి. మా అబ్బాయి డ్రైవింగ్ విషయంలో కాపుదలు ఇవ్వాలని మీ అందరు మీ గృహాల్లో ప్రార్థన చేసుకున్నప్పుడు ప్రార్థన చేయండి అండి. మా అబ్బాయి కూడా యేసువారి పాదాల దగ్గర సాగిలు పడాలని, సన్నిధిలోకి రావాలని కోరుకుంటున్నానండి. ఆ బిడ్డను మార్చాలని మీకు అందరికీ నా వందనాలండి. ఇదేనండి నా సాక్ష్యం.
దేవుని స్తోత్రం అండి. అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి గత సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు నన్ను, నా కుటుంబాన్ని, మీ అందరినీ దేవుడైతే క్షేమంగా ఉంచాడండి. దేవుని స్తోత్రం. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే, మరి మొన్న తుఫాను వచ్చినప్పుడైతే మరి నేను పడుకున్నప్పుడు నాకు ఇలాగే కనిపించిందండి. మా అమ్మ చెట్లు పడిపోతే చెట్ల మధ్యలో నుంచి వస్తున్నట్టయితే కనిపించిందండి. అప్పుడు చాలా భయం వేసి నేనైతే ప్రార్థన చేసుకుని నేనైతే యేసయ్య, మా అమ్మ క్షేమంగా వస్తే నేను సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నాను. మరి మా అమ్మ అయితే క్షేమంగా వచ్చింది. ఇంటికి వచ్చాక మా అమ్మ ఎలా అయితే నాకు కనిపించిందో కళ్ళు అలాగే చెప్పింది. మరి అయితే దేవుడు మా అమ్మని రక్షించి ఈ సంవత్సరం మాకు నిలబడండి. ఇదే నా సాక్ష్యం. నా గురించి, నా కుటుంబం గురించి మీరు అందరూ ప్రార్థన చేయండి. మీ అందరికీ నా వందనాలు.
యేసు ప్రభు గారికి నా వందనాలండి. ఆత్మీయ తల్లి గారికి, తండ్రి గారికి నా వందనాలు. కొండయ్య గారికి, అమ్మగారికి నా వందనాలు. మరి నా బిడ్డకి నాకు ఎంతో బలహీనత వచ్చిందండి. మరి వచ్చినప్పుడు ఆత్మీయ తల్లి గారు, తండ్రి గారు మా గురించి ఎంతగానో ప్రార్థన చేశారు. మరి మా అమ్మగారు, అయ్యగారు కూడా మా కొరకు ఎంతగానో ప్రార్థన చేశారు. అలాంటప్పుడు సమయంలో మరి మమ్మల్ని యేసు ప్రభు వారు ముట్టి స్వస్థపరిచాడండి. నా గురించి, నా కుటుంబం గురించి మీరు అందరూ ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు.